ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి పౌర్ణమి తర్వాత నాలుగో రోజుకి చవితి తిథికి sankatahara chaturthi pooja వచ్చేస్తుందండి. రేపే వచ్చేస్తుంది sankatahara chaturthi pooja. నేనైతే ఒక్క సంవత్సరం అయితే చేసుకున్నానండి. పూజ ఎలా చేసుకున్నా కూడా వివరంగా చెప్తాను, ఈ వీడియోలో చూడండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయదు. కొత్త వాళ్ళు చూసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎన్నడూ చెయ్యని వాళ్ళు కూడా మనం చేసుకోవచ్చు. ఎన్నో పెద్ద పెద్ద కోరికలు, అన్ని సంకటాలన్నీ తీర్చే గణపయ్యని పూజిస్తే మన జీవితంలో జరగని కోరిక అంటూ లేదండి. కాకపోతే దీనికి మనము ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేసుకొని ఉదయాన్నే చవితి తిథి రోజు ముందుగా చేసే వాళ్ళైతే ఫస్ట్ రోజు అంటే ఒక్కటో నెల మనము ఏదన్నా ముడుపు కట్టుకోవాలంటే ఇలా ముడుపు ఎందుకు కట్టుకుంటారంటే ఏమన్నా పెద్ద పెద్ద కోరికలు కానీ, పెళ్లి కానీ, అలాగే ఉద్యోగం కానీ, వీసా కోసం కానీ, ఏదన్నా గవర్నమెంట్ జాబ్ కోసం కానీ, పిల్లలు లేని వాళ్ళకి కానీ ఇలా మనము ముడుపు అయితే కట్టుకోవచ్చండి. ఒక పసుపు రంగు గుడ్డైనా అలాగే ఎరుపు రంగు జాకెట్ పీస్ అయినా తీసుకొని 1 మీటర్ది 3 పిడికెళ్ళ బియ్యం అయితే పోసుకోవాలండి. ఇలా పసుపు కొమ్ములు అలాగే 2 ఒక్కలు మనకి తోచినంత, అలాగే దాంట్లో 21 అయినా లేకపోతే 11 అయినా మనము పూజ ఇలా పెట్టుకోవాలండి. ఈ దక్షిణ పెట్టుకొని బ్రాహ్మణునికి సమర్పించుకోవాలండి. మన ఇంట్లో మన కోరిక నెరవేరేంత వరకు ఈ ముడుపు అలాగే ఉండాలండి. చాలా మటుకు ముడుపు కట్టుకునే వాళ్ళు ఇలా ముడుపు కట్టంగానే సాయంత్రం వండేస్తున్నారు. అలా ఉండకూడదండి. ఏదైనా సరే కోరిక నెరవేరినాకనే మనము ముడుపు అనేది తీయాలండి. కానీ మధ్యలో తీస్తే ఆటంకాలు వస్తాయి. అందరూ కూడా గమనించుకోవాలని చెప్తున్నాను. ముందుగా సంకల్పం చెప్పుకోవాలండి. ముడుపు కట్టుకొని స్వామి దగ్గర పెట్టుకోవాలండి. ముడుపుకు కూడా మనము అక్షంతలు, ధూపము, దీపము చూపించి, స్వామి మేము ఈ మొదటి నెల నుంచి చేసుకుంటున్నాము, ఎన్ని నెలలు చేసుకుంటారో మనము సంకల్పం చెప్పుకోవాలండి. మన కోరిక చెప్పుకొని ఎవ్వరికి చెప్పకుండా ఈ ముడుపు అయితే కట్టుకోవాలండి. ఇలాగా ముడుపు కట్టుకుంటూ మనము ఇలా బిగించినది అది అంటూ ముట్టు ఉండకుండా చూసుకోవాలండి. ప్రతి పూజ టైంకి అయితే ప్రతి నెల మనము దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవాలండి. దీన్ని అంటూ ముట్టు ఉండకుండా లోపల భద్రపరచుకోవాలి. మన కోరిక అయ్యేంత వరకు కూడా నేనైతే ముడుపు తీయనండి, ఇలాగే పెడతాను. ఇలా ముడుపు కట్టినాక మనము కోరిక నెరవేరినాకనే ముడుపు అయితే స్వామికి ఉండ్రాలైనా సమర్పించుకోవచ్చు, లేకపోతే పరమాన్నమైనా సరే వండుకోవచ్చు అండి. ముందుగా పూజకి కంపల్సరీ గరికెతో అర్చననైతే చేసుకోవాలండి. 108 నామాలతో. మనకి ఏవి రాకపోతే ఓం గం గణేశాయ నమః అనుకుంటూ ఈ పూజ సాయంకాలం చేసుకోవాలి. చంద్ర దర్శనం అయితే చేసుకొని స్వామివారికి పూజ 108 నామాలతో అర్చన చేసుకున్నాక, గరికెతో అర్చన చేసుకున్నాక స్వామివారి సంకటహర చతుర్థి గణపతి సూత్రము, అలాగే sankatahara chaturthi గణపతి వ్రత కథను కూడా చదువుకోవాలండి. పుస్తకాల్లో ఉంటుంది. తప్పకుండా ఇలా పూజ చేస్తే మాత్రము ఎన్ని కోరికలైనా సరే నెరవేరుతాయండి. నేనైతే అనుభవంతో చెప్తున్నాను. ఇలా ప్రతి నెల కూడా పూజ చేసుకున్నానండి. నా కోరిక అయితే తీరింది. మీకు కోరికలుండే ఏ పెద్ద పెద్ద కోరికలైనా సరే, పిల్లలు చదవలేకపోతున్నారా, ఉత్తీర్ణులు కావాలని, చదువులో ఉత్తీర్ణత మొదటి ర్యాంక్ రావాలని, వీసా రావాలని, బయటి దేశాలకు వెళ్ళాలని కోరిక ఉంటుంది కదా. ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఇలా మామూలుగా మనం సింపుల్గా ఇంట్లో సాయంకాలం అయితే పూజ చేసుకోవాలి. ఆ రోజు మాంసాహారం తినకూడదు. అలాగే సాయంకాలం వరకు నిద్ర కూడా పోవద్దండి. మధ్యాహ్నం వరకు మనం మేల్కొని స్వామికి శుచిగా ఉండి మనం పూజ అయితే చేసుకోవాలండి. కంపల్సరీ మనము ఇలా పసుపుతో వినాయకుడిని మాత్రం ఏర్పాటు చేసుకోవాలండి. పసుపు వినాయకుడిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ప్రతి నెల కూడా నేను ఇలా సంకల్పం చెప్పుకొని సాయంకాలం అయితే పూజ చేసుకున్నానండి. నా కోరిక నెరవేరింది. అందరూ బాగుండాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. స్వామికి పూజలో పళ్ళు పాలు ఎక్కించుకోవచ్చు, తప్పులేదండి. మనం ఏవైతే ఉపవాసం అనంతరము మనము తింటామో స్వామికి అది ఎక్కించవచ్చండి. అంటే ఇస్తరాకులో నైవేద్యము అన్నము పప్పు ఎక్కించుకుంటారు కదా, అలా కూడా పెట్టచ్చు, పర్వాలేదండి. కానీ లాస్ట్ వారం అయితే పరమాన్నం ఎక్కించి స్వామికి తప్పకుండా మనం ఉద్యాపన రోజైతే ఎలా పూజ చేసుకోవాలో కూడా నేను వివరంగా చెప్తాను. గరికె మాత్రం చూసుకోండి. స్వామికి ఎంతో ఇష్టమైన గరికెతో ఆ చిన్న గరిక పూసతో మనం పూజ చేస్తే స్వామి తప్పకుండా కరుణిస్తాడండి మననైతే. ప్రతి నెల సాయంకాలం అయితే ఇలా పూజ చేసుకొని నేను చంద్రదర్శనం చేసుకుంటానండి. అది కూడా 8 గంటల వరకు మనం పూజ అయితే కానివ్వాలి. ఇలా పూజ అయిపోయినాక లాస్ట్ వారం అండి ఇది, నేను ముడుపు అయితే ఇప్పుతున్నాను.
కోరిక నెరవేరిందండి. కోరిక నెరవేరినాక ఈ ముడి ఇప్పాలి.
ఇలా కోరిక తీరినాక మనం ముడుపు ఇప్పుకోవాలండి.
sankatahara chaturthi రోజే ముడి ఇప్పాలి.
అప్పటి వరకు కూడా ముడుపు ఎట్టి పరిస్థితిలో ఇప్పరాదండి.
చాలా మంది అయితే పొద్దున కట్టుకొని సాయంత్రం వండుకుంటారు, కానీ అట్లా కట్టుకోవద్దు.
ఏవన్నా పురుగులు ఏవన్నా ఉన్నా కానీ మనం మంచిగా క్లీన్గా కడుక్కొని మనము నైవేద్యం అయితే సమర్పించుకోవాలండి.
ఇది మన కోరిక నెరవేరినాకనే ఈ ముడి ఎన్ని రోజులైనా సరే ఇలా విప్పి, నేను విప్పుతున్నా, అందుకే చూపిస్తున్నా నేను.
స్వామికి సమర్పించి అలాగే పిల్లలకి తప్పకుండా పెట్టి మనం స్వీకరించాలండి.
ఇంకా చూడండి,
బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాలు, ఈ దక్షిణ కంపల్సరీ ఇవ్వాలండి.
డబ్బులు వేసిన, ఇవి వేసిన, ధాన్యం వేసిన,
ఒకసారి 100 రూపాయలు, ఒకసారి 10 రూపాయలు ఇలా పెట్టుకుంటాం కదా. అంటే ఫస్ట్ కోరిక తీరినాక నెక్స్ట్ ఈ బట్ట వాడుకోవచ్చు అంటే మనం శుభ్రం చేసుకొని మళ్ళీ జాకెట్ పీస్ అయితే వాడుకోవచ్చండి.
3 పిడికిల బియ్యం. ఈ 3 పిడికిల బియ్యము,
నేను అలాగే వాడుకుంటాను.
ఈ డబ్బులు ఉన్నాయి కదా, ఈ పోకలు, ఈ ఒక్కలు, ఇవి గుళ్ళో బాపనాయనకి పెట్టి మనము ఇవ్వచ్చు బియ్యము.
పసుపు కొమ్ములు కానీ అలాగే పోకలు కానీ మనము ఈ పసుపు కొమ్ములు కూడా మనం ఇంట్లో వాడుకోవచ్చు. పోకలు కూడా దక్షిణ పెట్టి బాపనైనకైతే నేను సమర్పించానండి.
అలాగే లేకపోతే ఇవి హోటల్లో కూడా ఈ పోకలు మాత్రము మళ్ళీ పూజలో వాడుకోవచ్చు అంటే ఏం కాదు, గణపతికే కదా వాడుకోవచ్చు.
ఇంట్లో పూజ చేసింది తప్పకుండా మనకి నెరవేరాలి అని కోరుకుంటాం కదా.
ఈ డబ్బులు మనము టెంకాయ కన్నా మళ్ళా sankatahara chaturthi పూజకు లేకపోతే పంతులకి దక్షిణ ఇవ్వాలి.
అనంతరము దక్షిణ తాంబూలాలు పండితులకైతే ఇస్తేనే ఆ పూజ ఫలితం అయితే దక్కుతుందంట అండి. ఇదైతే తెలుసుకున్నాను నేను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా 3 పిడికిల బియ్యము అన్నీ కడుక్కొని నేనైతే శుభ్రం చేసుకొని పలహారం అయితే మన స్వామికి ఈ బియ్యం పిండితో చాలామంది కుడుములు చేస్తారండి. లేదంటే పరమాన్నం కూడా చేసి స్వామికి పెట్టాలండి.
ఈ గుడ్డనండి మళ్ళీ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్.
ఈ గుడ్డని అలాగే భద్రపరుచుకొని మనం నెక్స్ట్ పూజకి తర్వాత వాడుకోవచ్చు. నేను ఇలా నైవేద్యం అయితే వండుకుంటున్నానండి. మనం నైవేద్యం వండుకునేటప్పుడు ఇత్తడిది అలాగే రాగిది ఉంటే చూసుకోవాలి. స్టీల్ దాంట్లో నైవేద్యం అయితే ఉండొద్దండి. స్వామికి ఇలా నైవేద్యం పాలు పెరుగు పోసి పంచదార నెయ్యి అలాగే బెల్లము వేసి నైవేద్యం అయితే వండుకుంటున్నాను నేను. ఇలా నైవేద్యం వండుకున్నాక బెల్లం పరమాన్నం అయితే చాలా ఇష్టమంట. బెల్లంతో చేసిన బూరెలైనా సరే మనము స్వామికి ఎక్కియచ్చు. ఏది చేసినా కానీ స్వామి దగ్గర పెట్టి మళ్ళా లాస్ట్ వారం కూడా మనం దీపారాధన చేసుకోవాలండి. దీపారాధన చేసుకొని 108 సార్లు వీలైతే చేసుకోండి, లేకపోతే 21 సార్లైనా 41 సార్లైనా ఓం గం గణేశాయ నమః అని మంత్రం చదువుకుంటూ ఆ రోజు కూడా అర్చన చేసుకోవాలండి. కోరిక తీరినాక కూడా సాయంకాలం చేశాను నేను ఈ పూజ సాయంకాలం చేసుకున్నానండి. ఆ రోజు ఇలా నైవేద్యం అయితే సమర్పించాను. పరమాన్నం వండి సమర్పించుకున్నాక స్వామికి ధూపదీపాలతో షోడోపచార పూజ తప్పకుండా చేసుకోవాలి. లాస్ట్ వారం కూడా చేసుకొని ఆ పలహారం నైవేద్యం ఉంది కదండి పరమాన్నము, అది పిల్లలకు పెట్టాలండి. ముందుగా ఒక 7 మందికైనా 11 మందికైనా పిల్లలకైతే పెట్టాలి. తప్పకుండా అర్చన చేసుకోండి. ఓం గం గణేశాయ నమః అని అర్చన చేసుకొని స్వామి దగ్గర నైవేద్యం మనం ఏదైతే వండిందో ఆ నైవేద్యం పెట్టి స్వామికి ఇలా నైవేద్యం పెట్టినాక కొద్దిసేపు అలాగే వదిలేయండి. అనంతరము పిల్లలకి పిలిచి మన ఇంట్లో పిల్లలకైనా సరే బయట పిల్లలకైనా సరే ఒక 5-6 మందికైనా సరే పిల్లలకి పెట్టి మనం స్వీకరించాలి. అనంతరం గుడికి వెళ్ళి దక్షిణ తాంబూలాలు పండితులకు ఇచ్చి మనం ఆశీర్వాదం అయితే పొందాలండి. ఇలా లాస్ట్ వారం అయితే చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి అండి. మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి ఇది, ఒకరు అడిగారు అందుకే చేస్తున్నాను. లాస్ట్ ఉద్యాపన.